మన ముఖ్యమంత్రి గారు మీ అందరికీ తెలుసో లేదో, ఏ రాష్ట్రంలో కూడా ఏ ముఖ్యమంత్రి మామిడి పైన సబ్సిడీ ఇచ్చిన చరిత్ర లేదు. మేమందరూ మా ఎమ్మెల్సీ దొరబాబన్న గారు, ఇక్కడే ఉన్న మా అన్న పూతలపట్టు ఎమ్మెల్యే, నేను మరియు మా కలెక్టర్ గారు ప్రత్యేకంగా మామిడి పైన మూడు నెలల పాటు అనేక రకాల మీటింగ్లు పెట్టి మా ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకుపోయి ఫస్ట్ టైం భారతదేశంలో నాలుగు రూపాయలు మ్యాంగో రైతులకి సబ్సిడీ ఇవ్వడం జరిగింది. ఇది ఆషామాషి ఇష్యూ కాదు. ఎందుకంటే ఎక్కడ కూడా ఏ స్టేట్ లో కూడా ఇప్పుడు రానున్న రోజుల్లో తమిళనాడులో ఎన్నికలు ఉంది, అక్కడ రైతులకైతే ఉత్త నాలుగు రూపాయలు ఇచ్చారు, సబ్సిడీయే లేదు. కానీ మా ముఖ్యమంత్రి గారు ఎనిమిది ప్లస్ నాలుగు పన్నెండు రూపాయలు ఇవ్వాలని నిర్ణయించిన తర్వాత ప్రభుత్వం నాలుగు రూపాయలు ఇవ్వడం జరిగింది. అయితే కొన్ని ఫ్యాక్టరీలలో రైతులని ఇబ్బంది పెడుతూ తక్కువ ఇస్తున్నారని మా దృష్టికి రైతు సంఘం అధ్యక్షులు మరియు ఇంకా అనేక మంది వచ్చి మమ్మల్ని కలిసినప్పుడు ఈ సందర్భంగా చెప్తున్నా, ముఖ్యమంత్రి గారి మాటని ఎవరైనా జవదాటితే ఖచ్చితంగా ఆ ఫ్యాక్టరీలు ఇకపై రన్ కావు. ఎందుకంటే రైతే రాజు, రాజు లేనిది రైతు లేనిది రాజు కాలేరు అంటారు. సో రైతులకి ఏ ప్రభుత్వం అండగా ఉంటుందో ఆ ప్రభుత్వం నిండు నూరేళ్లు బాగుంటుంది, ఆ ముఖ్యమంత్రికి నిండు నూరేళ్ళు ఆరోగ్యం, ఐశ్వర్యం, అధికారం ఉంటుందని భావిస్తూ ఖచ్చితంగా ఈ సభ ద్వారా ఆ ఫ్యాక్టరీ వాళ్ళు విను వినాలి, వింటారని కూడా భావిస్తూ మా ముఖ్యమంత్రి గారు ఏదైతే ధర నిర్ణయించారో ఆ ధర ఇవ్వకపోతే ఖచ్చితంగా ఇక్కడున్న marketing committee chairman, vice chairman మెంబర్లతో పాటు నేను మా ఇద్దరు ఎమ్మెల్యేలు, పక్కనే ఉన్న గంగాధర నెల్లూరు మరియు పూతలపట్టు, అలాగే పక్కనే ఉన్న చంద్రగిరి ఎమ్మెల్యే పులివర్తి నాని గారితో సహా అన్ని ఫ్యాక్టరీలకి మేమే తాళం వేస్తాం. ఎందుకంటే ముఖ్యమంత్రి మాటని గౌరవించని వ్యక్తులు మాకు అవసరం లేదు. కనీసం రైతుల కోసం మా ముఖ్యమంత్రి నాలుగు రూపాయల ధరని, ఎనిమిది రూపాయల ధర నిర్ణయించి నాలుగు రూపాయలు సబ్సిడీ ఇచ్చినప్పుడు దాన్ని కూడా ఇవ్వకుండా పోతే ఇక వారికి ఇక్కడ ఉండడానికి అవకాశం కల్పించమని ఈ సభ ద్వారా వారికి తెలియజేస్తూ.